స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మొదటగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ పన్నెండు రకాల హెల్పింగ్ వెర్బ్స్ గురించి తెలుసుకోవాలన్నమాట. ఈ పన్నెండు రకాల హెల్పింగ్ వెర్బ్స్ మీకు పన్నెండు కాలాలను తెలుపుతాయి అనమాట. అంటే ఒక పని ఎప్పుడు జరిగింది పన్నెండు రకాలుగా చెప్పడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇందులో మీరు do or does అంటే ప్రతిరోజు అలవాటుగా తరచుగా జరిగే పనులను తెలియజేయడానికి మీకు do or does ఉపయోగపడతాయి. Did are V two గతంలో జరిగిపోయిన పనులను తెలియజేయడానికి మీకు did are V two మీకు ఉపయోగపడతాయి. భవిష్యత్తులో జరిగే పనులను తెలియజేయడానికి will or shall plus V one మీకు ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత ప్రస్తుతం జరుగుతూ ఉండే పనులను తెలియజేయడానికి am, is, are plus V four అనమాట. ఇవి మీకు ప్రతిరోజు అంటే ప్రస్తుతం జరుగుతుండే పనులను తెలియజేయడానికి ఉపయోగిస్తారు. గతంలో జరుగుతూ ఉండే పనులను తెలియజేయడానికి మీకు was or were plus V ఫోర్ని గురించి మీరు తెలుసుకోవాలి. అదే భవిష్యత్తులో జరుగుతూ ఉండే పనులను మీరు తెలుసుకోవడానికి will be or shall be plus V ఫోర్ని మీరు ఉపయోగించాలి. ఈ మధ్యనే లేదా ఇంత క్రితం పూర్తయిన పనులను తెలుసుకోవడానికి has or have plus V త్రీని ఉపయోగించాలి. గతంలో ఒక ఖచ్చితమైన సమయానికి పూర్తయిన పనులను తెలుసుకోవడానికి హ్యాడ్ ప్లస్ వి త్రీని వాటి యొక్క ఉపయోగం తెలుసుకోవాలన్నమాట.